మన ఇంట్లో కూడా భార్యతో వచ్చినా, భర్తతో వచ్చినా, పిల్లలతో తగాదా వచ్చినా, ఇంట్లో తగాదా వచ్చినా ఒకటే. ఇందులో ఒకరెవరో ఇష్టానికి ప్రాధాన్యం ఇస్తారు, ధర్మానికి మానేసి నా ఇష్టం అంటారు. వెంటనే అక్కడ ధర్మం చెప్పేవాడు ఉంటాడు, తండ్రో తల్లో, నీ ఇష్టం అంటే ఎలా కుదురుతుందిరా, మనకంత డబ్బు లేదమ్మా, ఖర్చు కుదరదమ్మా, లేకపోతే తప్పమ్మా. తప్పంటే ఎలాగా డాడీ అంటాడు వీడెవడో. పైగా ఏమంటాడు సమర్థించుకుందుకు, ఊళ్ళో అందరూ చేస్తున్నారంటాడు. 100 మంది చేసినా తప్పు తప్పేనండి, ఎవరూ చేయకపోయినా ఒప్పు ఒప్పే. జనసంఖ్యను బట్టి నిర్ణయిస్తారా తప్పు ఒప్పుల్ని? కోటి మంది చేసినా తప్పు తప్పే, ఒక్కడే చేసినా ఒప్పు ఒప్పే. అంటే మనం మన జీవితాన్ని నిర్ణయించుకోవాలి. ఇష్టానికి ధర్మానికి మధ్యలో ఘర్షణ వచ్చినప్పుడు ఎప్పుడూ ఒకటే పరిష్కారం, పాపం చేసే పనే లేదు అక్కడ. మనం ధర్మానికి ఓటేస్తే మనం పుణ్యాత్మలమే, మనం ఇష్టానికి ఓటేస్తే పాపాత్మలమే. ఎందుకంటే నీ ఇష్టం నీ చేతిలో ఉంది, ఎప్పుడైనా మార్చుకోవచ్చు. ధర్మాన్ని నువ్వెలా మారుస్తావు మిత్రమా? సమాజం అంతా ఉందా ధర్మం? మొత్తం సమాజంలో అందరినీ మారుస్తావా? మహాకవి.